మిత్రులారా, అందరికీ నమస్కారం. ఈ సమయంలో నేను మీతో ఇటీవల తమిళనాడు రాష్ట్రం వర్సెస్ తమిళనాడు గవర్నర్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మక తీర్పు, దానిపైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి ద్వారా పద్నాలుగు పాయింట్లతో కలిసినటువంటి ఒక రెఫరెన్స్ సూచనను, దానిపైన క్లారిటీ, స్పష్టతను కోరుతూ ఒక రెఫరెన్స్ ఇచ్చినటువంటి దానిపైన మీతో నా అభిప్రాయాలు పంచుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా క్రూషియల్ సబ్జెక్టు. మిత్రులారా, ఏప్రిల్ ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున తమిళనాడు రాష్ట్రం వర్సెస్ తమిళనాడు గవర్నర్ కేసులో సుప్రీంకోర్టు ఒక మైలురాయి తీర్పును ఇచ్చింది. గవర్నర్ నిష్క్రియాత్మకత చట్ట విరుద్ధమని మరియు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంది. దీని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటంటే, ఆ తమిళనాడు గవర్నర్ తమిళనాడు చేత ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఎన్నికైనటువంటి ప్రభుత్వం అసెంబ్లీలో చేసినటువంటి బిల్లులు ఏదైతే పాస్ చేసిన తర్వాత వాటిని గవర్నర్ ఆమోదానికి పంపితే దాదాపు పది బిల్లులను నెలల తరబడి, సంవత్సరాల తరబడి దానిపైన ఆమోద ముద్ర వేయకుండా దాన్ని ఆ విధంగా మరి దానిపైన నిద్రపోవడం వల్ల వీరు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఎందుకంటే ఆ నిర్ణయం ఆ సుప్రీంకోర్టును ఆశ్రయించిన తర్వాత ఈ యొక్క తీర్పు వచ్చింది. ఈ సుప్రీంకోర్టు యొక్క నిర్ణయము సమాఖ్య సూత్రాలను మరియు ప్రజాస్వామ్యం యొక్క జవాబుదారీతనాన్ని బలోపేతం చేయాలన్నటువంటి ఒక రాజ్యాంగ లక్ష్యాన్ని దాన్ని బలోపేతం చేసింది. ఈ తీర్పును న్యాయ నిపుణులు, ప్రజాస్వామ్య రాజ్యాంగ శక్తులు ఒక చారిత్రాత్మకమైన తీర్పుగా ప్రశంసించాయి. కానీ రాజ్యాంగ ప్రజాస్వామ్య విలువలను అణిచివేసి పలుచన చేసి పార్లమెంటరీ ప్రజాస్వామ్యము సమాఖ్య వ్యవస్థ స్థానంలో ఒక నిరంకుశ అధికార కేంద్రీకృత పాలనను స్థాపించడానికి ప్రయత్నిస్తున్నటువంటి మరి ఈరోజు ఫ్యాసిస్టు మతతత్వ మెజారిటీ శక్తులకు ఇది నిజంగా గుండెల్లో ఒక గుబులు పుట్టించినటువంటి తీర్పు అని మనం చెప్పొచ్చు. ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వాలు తమ రాష్ట్రాలను పరిపాలించే అధికారం కలిగి ఉండి రాజ్యాంగంలో పొందుపరిచిన విధంగా రాష్ట్ర విషయాలలో చట్టాలు రూపొందించి వాటిని అమలు చేసే అధికారాన్ని కలిగి ఉంటాయి. మరి రాజ్యాంగం యొక్క ఆధిపత్యాన్ని, సమాఖ్య స్ఫూర్తిని మరియు నిర్మాణాన్ని బలోపేతం చేయడంలో ఈ రాజ్యాంగ అధికారులు అంటే ఎవరు? రాజ్యాంగ అధికారులు, రాజ్యాంగ అధిపతులు అంటే ఇప్పుడు గవర్నర్ కానీ రాష్ట్రపతి కానీ తమ యొక్క అధికారాన్ని దుర్వినియోగం చేయకుండా వారి పరిమితుల్లో వారు పనిచేయాలని నిర్ధారించడంలో ఈ తీర్పు నిజంగా ఒక మైల్ స్టోన్, ఒక మైల్ రాయి. ఎన్నికైన రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన చట్టాలను ఆమోదం తెలియజేయడానికి మరియు న్యాయ పర్యవేక్షణను విస్తరించడానికి స్పష్టమైనటువంటి కాలక్రమాలను, ఒక నిర్ణయాన్ని అంటే ఒక పీరియడ్ ఆఫ్ టైం నిర్ణయించడం ద్వారా గవర్నర్ కార్యాలయాన్ని కేంద్ర ప్రభుత్వం అతిగా ఉపయోగించకుండా లేదా దుర్వినియోగం చేయకుండా, ఎందుకంటే ఈ నాన్ బీజేపీ రూల్ స్టేట్స్లో అంటే బీజేపీతర రాష్ట్రాల్లో రాష్ట్రాలు అధికారంలో ఉన్నటువంటి ఇతర పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఈ గవర్నర్ వ్యవస్థ ద్వారా దాన్ని దుర్వినియోగం చేయడం ద్వారా మరి ఈ యొక్క పాలన నిరోధించడం, మరి శాసన ప్రక్రియ యొక్క పవిత్రతను మరి డైల్యూట్ చేసి నిలబెట్టడం ఈ యొక్క తీర్పు లక్ష్యం. మరి దీన్ని ఆ విధంగా జరగకూడదని ఈ తీర్పు వచ్చింది. గవర్నర్ అధికారాలపై ఆర్టికల్ టూ హండ్రెడ్ పరిధిని సుప్రీంకోర్టు స్పష్టంగా మరి వెలువరించింది తీర్పులో. మరియు గవర్నర్ ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద ఉన్న ఏదైతే వానికి మన గవర్నర్కు ఉన్నటువంటి ఛాయిస్, ఎంపికలు ఏమున్నాయో వాటిని వెంటనే ఉపయోగించుకోవాలని, మరి అదే కాకుండా ఎటువంటి చర్య తీసుకోకుండా వాటిని అట్లనే వాటిపైన మరి పెండింగ్లో పెట్టకూడదని, దాన్నే పాకెట్ వీటో అంటారు. అంటే అటు సమ్మతించేది లేదు, ఇటు వెనక్కు పంపేది లేదు, అట్లే పెట్టుకుంటే దాన్ని పాకెట్ వీటో అంటారు. ఈ సమ్మతిని నిరవధికంగా నిలిపివేయలేరని, మరియు ఈ యొక్క ఇనాక్షన్, ఈ నిష్క్రియాత్మకత రాజ్యాంగ విరుద్ధమని, మరియు శాసన ప్రక్రియను స్పష్టంగా బలపరుస్తుందని అది యొక్క ఈ తీర్పు స్పష్టం చేసింది. అంతేకాకుండా ఈ తీర్పు యొక్క ముఖ్యమైన అంశం ఏంటంటే, నీవు ఎక్కువ కాలం అంటే నిరవధిక జాప్యాన్ని నివారించడానికి ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద గవర్నర్ చర్యలకు కోర్టు నిర్దిష్టమైనటువంటి టైం లిమిట్స్, సమయ పరిమితులను నిర్దేశించింది. నంబర్ వన్, నీవు ఒక బిల్లు అసెంబ్లీలో పాస్ అయ్యి ప్రభుత్వం నీకు పంపిన తర్వాత సమ్మతిని నిలిపివేయడమా లేదా రాష్ట్రపతి పరిశీలన కోసం బిల్లును రిజర్వ్ చేయడమా ఒక నెల లోపలనే చేయాలి. రెండవది, లేదా మూడు నెలల లోపల బిల్లును పునర్పరిశీలన కోసం తిరిగి శాసనసభకు పంపాల. తర్వాత మూడవది, తిరిగి శాసనసభ ఆ బిల్లును మరొకసారి ఆమోదిస్తే ఎటువంటి మార్పులు లేకుండా మళ్ళీ సమర్పిస్తే దాని తర్వాత నెల రోజుల లోపల నీవు దాన్ని సమ్మతిని మంజూరు చేయాలంటే ఏమంటే you must give assent within one month. ఇక్కడ court article one forty two రాజ్యాంగంలోని నూట నలభై రెండు అధికరణ కింద తనకున్నటువంటి అధికారాలను ఉపయోగించుకున్నది. ఇది చాలా ముఖ్యమైనది ఇక్కడ, ఎందుకంటే కోర్టు ఈ నూట నలభై రెండవ అధికరణ కింద తన అధికారాలను ఉపయోగించుకున్నది. మరి గవర్నర్ నిలిపివేసిన అన్ని బిల్లులు ఆమోదం పొందినాయని భావించబడతాయని, మరి తద్వారా చట్టంగా మారాయని అక్కడ తీర్పులో స్పష్టంగా పేర్కొంది. ఈ పది ఏదైతే అసెంబ్లీ పాస్ చేసిన బిల్లులు ఉన్నాయో అవన్నీ deemed to have been passed, deemed to have given assent by the governor, అంటే గవర్నర్ ఆమోదం పొందినట్లయితే రాసుకుని చట్టాలుగా చేయండి అని చెప్పి తీర్పు ఇచ్చింది. అంతేకాకుండా ఈ కేంద్ర ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా రాజకీయము లేదా ఇతర కారణాలు కానీ ఏ ఉద్దేశాల కోసం కానీ గవర్నర్ వాటిపైన నిద్రపోకుండా ఆ బిల్లులపైన ఈ గవర్నర్ నిష్క్రియాత్మకతను కారణంగా శాసన ప్రక్రియ నిలిచిపోకుండా ఈ తీర్పును మరి ఈరోజు ఒక వీలు కలిగించిందనేది మనం తెలుసుకోవాలి. అదేవిధంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ హండ్రెడ్ మరి అదేవిధంగా రెండు వందలు మరి రెండు వందల ఇరవై ఒకటి అధికరణ ప్రకారం గవర్నరు లేదా రాష్ట్రపతి న్యాయపరమైన పరిశీలన నుండి మరి అంటే జ్యుడిషియల్ రివ్యూ నుంచి వాళ్ళ యొక్క చర్యలు, ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు కానీ, మరి అదేవిధంగా జ్యుడిషియల్ రివ్యూ నుంచి వాళ్ళకు వారు పైన లేరు, వారి నుంచి వారు విముక్తి పొందలేరు అని నిర్ధారించడం ద్వారా కోర్టు న్యాయ సమీక్ష యొక్క పరిధిని విస్తరించింది. ఏదైనా రాజ్యాంగ అధికారం అంటే అదే గవర్నరు లేదా రాష్ట్రపతి భారత రాజ్యాంగం ప్రకారం వారి చర్యల విధులకు జవాబుదారితనంగా ఉండేలాగా ఈ జడ్జిమెంట్ వచ్చింది, తీర్పు వచ్చింది. కాబట్టి రాజ్యాంగమే సర్వోన్నతము, రాజ్యాంగమే సుప్రీం. మరి దీనికి కేంద్ర ప్రభుత్వం యొక్క స్పందన, ఇప్పుడున్నటువంటి స్పందన ఏ విధంగా ఉందంటే, నేటి పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్నటువంటి మోడీ బృందం పాలనా ధోరణి ప్రకారం, వారి యొక్క వ్యవహార శైలి ప్రకారం ఈ తీర్పు సహజంగానే సమాఖ్య స్ఫూర్తిని అణగదొక్కాలని మరియు రాష్ట్ర ప్రభుత్వాలపై, ముఖ్యంగా ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలపైన అపరిమిత అధికారాన్ని చెలాయించాలని, పెత్తనం చెలాయించాలన్నటువంటి వారి ఉద్దేశాన్ని ఈ తీర్పు దెబ్బకొట్టింది. దీని ఫలితంగానే సుప్రీంకోర్టు తీర్పును సవాలు చేయడానికి లేదా దాన్ని తిరిగి అర్థం చేసుకోవడానికి లేదా వివరించడానికి అనేటువంటి ఒక దిశతో ఈ సూచనపై సలహా అభిప్రాయం వచ్చే వరకు దాని అమలు కూడా స్టాప్ చేయాలని, దాన్ని ప్రాక్టికల్గా అమలు పరచకుండా ఆలస్యం చేయడానికే ఈ రాష్ట్రపతి రెఫరెన్స్ అంటే రాష్ట్రపతి సూచన అనేది ఇంటెన్షనల్గా ఒక మోటివ్తో ఉద్దేశపూర్వకంగా తీసుకున్నారు. ఈ సూచన కోర్టు ఆదేశాన్ని అణగదొక్కే ఉద్దేశం మరియు ఈ ప్రక్రియలో సమయాన్ని కొనుగోలు చేయడంలో అంటే దాన్ని పెండింగ్ పెట్టడానికి చేయడం ద్వారా ఏదో ఒక విధంగా ఈ యొక్క తీర్పును, ఈ కోర్టు ఆదేశాన్ని నీరుగార్చే ఉద్దేశంతోనే చేస్తున్నారని మెజారిటీ న్యాయ నిపుణులు, ప్రజలు భావిస్తున్నది మాత్రం వాస్తవం. మెజారిటీ రాజ్యాంగ నిపుణులు మరియు న్యాయ సమాజం, లీగల్ ఫ్రెటర్నిటీ ఈ యొక్క ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ను, ఈ యొక్క సూచనను, తీర్పును తప్పించుకోవడానికి, దాని అమలును ఆలస్యం చేయడానికి ఒక వ్యూహంగా భావిస్తూ ఉన్నారు. అది నిజం కూడా. రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట నలభై మూడు ఈ అధికరణ ప్రకారం ఈ సూచన ఏదైతే ఉన్నదో ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అనేది it's a permissible, అది అది లీగలే, దాన్ని ఎవరు కాదనట్లేదు, అనుమతించబడినదే. అయితే ఉన్న కాంటెక్స్ట్లో ఏ పరిస్థితుల్లో దీన్ని అడిగారు? ఒక పక్క ఈ పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత దేశం మొత్తం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, దానిపైన కాన్సన్ట్రేట్ చేస్తున్నప్పుడు, ప్రభుత్వం ఈ సమస్యను పరిష్కరించడంలో బిజీగా ఉన్నా కూడా తిరిగి దీన్ని మరి ఈ రాష్ట్రం దీనిపైన, ఈ జడ్జిమెంట్ పైన దృష్టిని కేంద్రీకరించి ఎక్కడ కేంద్ర ప్రభుత్వ పెత్తనం పోతుందని చెప్పి ఈ రాష్ట్ర శాసన ప్రక్రియ పైన, ముఖ్యంగా ప్రతిపక్ష పాలిత రాష్ట్రాలపై కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధిపత్యాన్ని కొనసాగించడానికి ఒక వ్యూహాత్మక చర్యగా చూడడానికి ఈ యొక్క ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అందరికీ అటువంటి అభిప్రాయాన్ని కలుగజేయడానికి దారితీసింది. ఈ సూచన ద్వారా సృష్టించబడినటువంటి పరిస్థితి అంటే ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ద్వారా రాజ్యాంగ ఆదేశాలను సమర్థించడంలో న్యాయ వ్యవస్థ మరియు భారతదేశంలో సమాఖ్య సమతుల్యతను సవాలు చేసి సవాలు చేసి కార్యనిర్వాహకం అంటే ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క చర్యలు మరియు ఉద్దేశాల మధ్యన నిజంగా ఈ రెండు ఇంపార్టెంట్ వింగ్స్ ఆఫ్ డెమోక్రసీ, న్యాయ వ్యవస్థ అండ్ ఎగ్జిక్యూటివ్, ఈ కార్యనిర్వాహక మధ్యన ఉద్రిక్తలను కూడా మరి ఈరోజు మనకు కనపడేటట్టు అది నొక్కి చెప్తా ఉంది. అటువంటి ఉద్దేశం ఫలితంగానే మరి అటువంటి ఆ ఉద్దేశంతోనే దాన్ని డిలే చేయాలని, ఆ యొక్క జడ్జిమెంట్ నీరుగార్చాలనే ఉద్దేశంతోనే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు రాజ్యాంగంలోని నూట నలభై మూడు అధికరణ సబ్ క్లాస్ వన్ కింద పద్నాలుగు పాయింట్ల రాష్ట్రపతి సూచనను సమర్పించారు, క్లారిటీ కావాలని. ఆ క్లారిటీ ఏమి ఏమేమి కావాలని కోరుతున్నారంటే, రాష్ట్రపతి మరియు గవర్నర్ రాష్ట్ర శాసనాలపైన చర్య తీసుకోవడానికి గడువులను నిర్ణయించే అధికారం సుప్రీంకోర్టుకు ఉందా? మరియు అదేవిధంగా ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద రెండు వందల కింద గవర్నర్ అధికారాల గురించి స్పష్టత కావాలని, తర్వాత గవర్నరు మంత్రుల యొక్క కౌన్సిల్ ఆఫ్ మంత్రివర్గం యొక్క సలహాకు కట్టుబడి ఉండాలా ఉండాలనా అనే ప్రశ్నలను దాంట్లో లేవనెత్తారు. అంతేకాకుండా ఈ యొక్క రెండు వందల అధికరణ కింద గవర్నర్ విచక్షణ చర్యను న్యాయ సమీక్షకు గురి చేయవచ్చా? ఆర్టికల్ మూడు వందల అరవై ఒకటవ అధికరణ కింద రాష్ట్రపతి మరియు గవర్నరు రాష్ట్రపతి మరియు గవర్నరు వీళ్ళ యొక్క ఆర్టికల్ దానికి వాళ్లకు ఇమ్యూనిటీ ఇస్తా ఉందా, అంటే జుడిషియల్ రివ్యూ నుంచి ఇమ్యూనిటీ ఇస్తా ఉందా అంటే దాన్ని అతీతుల వారు ఆ జ్యుడిషియల్ రివ్యూకు. అదేవిధంగా ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద వారి చర్య పైన న్యాయ సమీక్ష న్యాయ సమీక్షను పెట్టవచ్చా? ఆర్టికల్ టూ హండ్రెడ్ అంతేకాకుండా ఆర్టికల్ టూ హండ్రెడ్ కింద కోర్టులు గడువులు విధించవచ్చా? ఆర్టికల్ టూ not one కింద రెండు వందల ఒకటి కింద రాష్ట్రపతి విచక్షణ న్యాయ పరిశీలనకు లోబడి ఉందా? అంటే whether he is under the judicial review decisions taken by president. మరియు కోర్టులు రాష్ట్రపతి పైన ఒక టైం లైన్, ఒక కాలక్రమం విధించవచ్చా? బిల్లు చట్టంగా మారే ముందు దాని విషయాలను కోర్టులు సమీక్షించవచ్చా? అదేవిధంగా నూట నలభై రెండవ అధికరణ కింద సుప్రీంకోర్టు అధికారము రాష్ట్రపతి లేదా గవర్నర్ యొక్క రాజ్యాంగ విధిని మరి ఎక్సీడ్ కాగలదా, అధిగమించగలదా లేదా సబ్స్టిట్యూట్ ప్రత్యామ్నాయం చేయగలవా? గవర్నర్ అనుమతి లేకుండా రాష్ట్ర శాసనసభ బిల్లు చట్టంగా మారుతుందా? అంటే ఎందుకంటే ఈ తీర్పు ద్వారా ఈ పది బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాస్ అయినట్లే, ఆయన అనుమతి ఇచ్చినట్లే డీమ్డ్ అసెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారు ఈ జడ్జిమెంట్లో. కాబట్టి అటు చేయొచ్చునా? అంతేకాకుండా నూట నలభై రెండు అధికరణ కింద సుప్రీంకోర్టు ప్రస్తుత రాజ్యాంగ లేదా మరి ప్రస్తుత రాజ్యాంగ వివరణ కానీ చట్టపరమైన నిబంధనలకు కానీ విరుద్ధంగా ఆదేశాలను జారీ చేయడానికి సుప్రీంకోర్టుకు నూట నలభై రెండు అధికరణ కింద అధికారం ఉందా? గణనీయమైన రాజ్యాంగ వివరణకు సంబంధించిన ప్రశ్నలను కనీసం ఐదు మంది న్యాయమూర్తుల ధర్మాసనం నిర్ణయించాల్సిన అవసరం లేదా? ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఇద్దరు జడ్జిల బెంచే ఈ యొక్క తీర్పు ఇచ్చింది. మరియు ఆర్టికల్ వన్ థర్టీ వన్ నూట ముప్పై ఒకటవ అధికరణ కింద కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వివాదాలను పరిష్కరించడానికి అదొక్కటేనా రాజ్యాంగ నిబంధన, ఏకైక రాజ్యాంగ నిబంధన? ఇలా పద్నాలుగు పాయింట్లతో ఒక రెఫరెన్స్ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మరి ఇది సుప్రీంకోర్టు సలహా అభిప్రాయం కట్టుబడి ఉన్న ఈ యొక్క సుప్రీంకోర్టు సలహా ఏదైతే ఉన్నదో ఆ అభిప్రాయం కానీ దానికి అది ఏమి మ్యాండేటరీ కాదు, దానికి కట్టుబడి ఉండేటువంటి అవకాశం కూడా లేదు. అయినా కూడా అది అది ప్రభు కేంద్రానికి కూడా తెలుసు. అయినప్పటికీ ఈ సమీక్ష పరిష్కారాన్ని పొందే బదులు, ఎందుకంటే ఒక తీర్పు ఇచ్చిన తర్వాత దాన్ని రివ్యూ పెట్టవచ్చు, రివ్యూ పిటిషన్ వేసే బదులు, సమీక్ష పిటిషన్ వేసే బదులు రాష్ట్రపతి సూచనని ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ను ఒక సాధనంగా ఉపయోగించడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశాలు చెప్పకనే చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వాన్ని. సీనియర్ న్యాయవాది కపిల్ సిబల్ ఆయన సరిగానే అన్నాడు. ఆయన ఏం మాట్లాడినాడంటే, మీకు సుప్రీంకోర్టు తీర్పు నచ్చకపోతే మీరు సమీక్ష కోరాలి, జ్యుడిషియల్ రివ్యూ పిటిషన్ వేయాలి. సమీక్ష కొట్టి ఒకవేళ సమీక్షలు కూడా మీరు ఫెయిల్ అయితే కోర్టు ఆ సమీక్ష పిటిషన్ కూడా రివ్యూ పిటిషన్ కొట్టేస్తే మీరు క్యూరేటివ్ పిటిషన్ దాఖలు చేయాలి. అంటే ఇదే సుప్రీంకోర్టు తీర్పును నువ్వు పక్కన పెట్టడానికి ఏకైక మార్గం. దానికి బదులుగా ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అని మీరు పెట్టడము, ఈ యొక్క రాష్ట్రపతి సూచనని కోరడము వారికి అందుబాటులో ఉన్నటువంటి చట్ట ప్రక్రియను దాటవేయడం తప్ప మరొకటి కాదు. ఆర్టికల్ మరి మరొకటి కాదు. ఆర్టికల్ వన్ ఫార్టీ టూ నూట నలభై రెండు అధికరణ కింద ఉపయోగించి తీర్పును పొడిగించడం. అంతేకాకుండా ఈ తమిళనాడు రాష్ట్రం వర్సెస్ తమిళనాడుగవర్నర్ కేసు దావాలో భాగం కానటువంటి రాష్ట్రపతి ఇతర రాష్ట్రాల గవర్నర్లకు ఆదేశాలను జారీ చేయడం గురించి మరి ఇంకొక ఆయన భిన్నాభిప్రాయం వ్యక్తం చేశాడు. ఆయన సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆనరబుల్ జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ కొంత వ్యతిరేక అభిప్రాయం వ్యక్తం చేశాడు. కానీ ఫైనల్గా ఆయన ఏం చెప్తాడంటే, ఈ సుప్రీంకోర్టు నుంచి వచ్చిన అభిప్రాయం సరిపోతుంది, భవిష్యత్తులో తలెత్తే వివాదాలకు ఇది ముగింపు పలకొచ్చు అని చెప్పి ఆయన పాజిటివ్గా అభిప్రాయపడినాడు. అంతేకాకుండా ఇంకొకటి చెప్పాడు ఆయన సజెషన్, కోర్టులో ఇద్దరు లేదా ముగ్గురు న్యాయమూర్తులతో కూడిన మరో బెంచి ఈ అంశాన్ని పెద్ద బెంచ్కి పరిశీలించాల్సిన అవసరం ఉందని చెప్పితే తప్ప, రెఫరెన్స్ కోరడం తప్ప ఇంకేం చేయగలిగారు వీరు అని. కాబట్టి కానీ కాల పరిమితి లేకపోతే ప్రభుత్వాలను అస్థిరపరిచే ఉద్దేశంతో, అంటే ముఖ్యంగా బీజేపీ ఇతర ప్రతిపక్ష పార్టీల అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల యొక్క ప్రభుత్వాలను అస్థిరపరిచే ఉద్దేశంతో నెలల తరబడి బిల్లులను పెండింగ్లో ఉంచవచ్చని, మరియు ప్రస్తుతం కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం గవర్నర్ గవర్నర్లు బీజేపీ ఇతర రాష్ట్రాల పరిపాలనలో జోక్యం చేసుకుంటున్నారు పదే పదేని చేసిన కపిల్ సిబల్ వాదన గౌరవనీయమైన సుప్రీంకోర్టు ఆదేశాలలో ప్రతిబింబించిన వాస్తవాన్ని మరి మనకు పూర్తిగా సమర్థిస్తా ఉంది. ఇది మనకు హిందూ పేపర్ కథనంలో కూడా మనకు పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదున మనకు వెలువడింది. అంతేకాకుండా మరి ప్రముఖ ఆంగ్ల దినపత్రిక పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదున తన తన సంపాదకీయంలో రాష్ట్రపతి సూచన వంటి అసాధారణ మార్గాన్ని ఎంచుకోవడం ద్వారా రాజ్యాంగ నిర్మాతలు ఇవ్వని అధికారాలను గవర్నర్ ద్వారా పొందాలనేటువంటి ఉపయోగించాలన్నటువంటి ఉద్దేశాన్ని కేంద్రము ఆయన బయట పెడతా ఉంది. గవర్నర్ పాత్ర పైన ఏకాభిప్రాయం కోసం కోర్టు ఒక తీర్పు మంచి చట్టాన్ని, ఒక మంచి ఫ్రేమ్ వర్క్ అందించింది. అవసరమైతే ఏదైనా ఇతర రిసిడ్యూరీ సమస్యలు అంటే మిగతా సమస్యలు ఏదైనా ఉంటే వాటిని పరిష్కరించడానికి ముఖ్యమంత్రులు లేదా మరియు రాజకీయ పార్టీల సమావేశాన్ని ఏర్పాటు చేయడం ద్వారా కేంద్రం ఈ సమస్య పరిష్కారాన్ని కనుక్కోవాలా, దానికి అంగీకరించాలా. అయితే ప్రస్తుత రాజకీయ వాతావరణం మరియు ఈ కేంద్ర ప్రభుత్వం పనిచేసే విధానంలో ఒక వివేకవంతమైనటువంటి ఈ యొక్క సంపాదకీయ సలహాను పాటించడం అనేటువంటి అవకాశాలు చాలా తక్కువ. కేంద్రం ఉద్దేశపూర్వకంగా తీసుకున్నటువంటి ఈ చర్య, ఈ నిర్ణయం ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ శాసన ప్రక్రియలో పాత్రలు మరియు బాధ్యతలకు సంబంధించినటువంటి ఈ కార్యనిర్వాహక వర్గం అంటే సెంట్రల్ గవర్నమెంట్ అనుకోండి, మరియు న్యాయశాఖల జ్యుడిషియల్ బ్రాంచెస్ మధ్యన ఒక సంభావ్య రాజ్యాంగ విధా వివాదం మనకు కనపడతా ఉంది. అది నొక్కి చెప్తా ఉంది. ఈ తీర్పు ద్వారా ప్రతిపాదించబడినటువంటి డీమ్డ్ కన్సెంట్ అనే అనేటువంటి భావన రాజ్యాంగ పథకానికి విరుద్ధమని చెప్పినటువంటి కేంద్రం చేసిన వాదనను మనకు లైవ్లా ఒక లీగల్ వెబ్సైట్ ఉంది, ఆ లైవ్లా మరి కొంత హైలైట్ చేసింది. అంతేకాకుండా చట్టము మరియు ప్రజా ప్రాముఖ్యత ఉన్నటువంటి విషయాలపైన అధ్యక్షుడు అత్యున్నత న్యాయస్థానం యొక్క అంటే సుప్రీంకోర్టు యొక్క న్యాయస్థాన అభిప్రాయాన్ని కోరగల ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ అధికరణ కింద ఆ దానిపైన కూడా ఇది విస్తృతంగా చర్చించింది. తర్వాత రాష్ట్రపతి సూచన పైన సుప్రీంకోర్టు అభిప్రాయం ఇవ్వడానికి కట్టుబడి లేదని ఎత్తి చూపింది. అంటే Supreme Court is not bound to give any opinion on the reference, presidential reference. అంతేకాకుండా సుప్రీంకోర్టు తన అభిప్రాయాన్ని వ్యక్తపరచకూడదని ఒకవేళ డిసైడ్ అయితే, సంతృప్తి చెందితే దానికి పంపబడిన ప్రశ్నల స్వభావాన్ని మరియు ఇతర సంబంధిత వాస్తవాలు మరియు పరిస్థితులను పరిగణనలోకి తీసుకొని అది రిజెక్ట్ చేయొచ్చు. కానీ దానికి కారణాలు కూడా సూచించాలి. ఆ కారణాలు అది తన సలహాను కానీ అభిప్రాయాన్ని కానీ వ్యక్తపరచడానికి నిరాకరించే అధికారం సుప్రీంకోర్టుకు ఉంది. తర్వాత ఒకవేళ ఆ రెఫరెన్స్ ఏదైనా వాళ్ళు అభిప్రాయాన్ని ఇచ్చినా అది it is not binding, ఎవరిపైన బైండింగ్, it's only సలహానే. సో కాబట్టి ఆర్టికల్ నూట నలభై మూడు ఈ యొక్క అధికరణ నూట నలభై మూడు కింద ఇచ్చిన అభిప్రాయానికి కట్టుబడి ఉండదనేది వాస్తవం. ఇది మరి దీని దీని ప్రకారం అయితే ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో సుప్రీంకోర్టు కేసెస్ అనేటువంటి జర్నల్లో సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది. దాని ప్రకారము ఈ యొక్క ఒపీనియన్ not binding, అంటే ఇది సలహా కట్టుబడి ఉండాల్సిన పని లేదు. ఇది కేవలము ఏదైనా కానీ ప్రభుత్వాలు కానీ ఇంకొకరు కానీ పార్టీలు కానీ ఏదైతే కంటెస్టెడ్ కేసులో జడ్జిమెంట్స్ వచ్చింటాయో ఆ యొక్క తీర్పులకు మాత్రమే ఆ తీర్పులు అయితే కట్టుబడి ఉంటాయి. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు లేదా నిర్ణయం ఏ విధంగా ఉందంటే ఈ నిర్ణయాన్ని పంతొమ్మిది వందల అరవై ఆరు నాటి ఎస్సీ రూల్స్ ఉన్నాయి, Supreme Court rules article one thirty seven కింద, read with rules of order forty కింద, మరి దాంట్లో ఉన్నటువంటి కండిషన్స్ ప్రకారమే జ్యుడిషియల్ రివ్యూ చేయాలి. Article two one thirty seven కింద జ్యుడిషియల్ రివ్యూ మాత్రమే చేయాలా. అది వెల్ ఎస్టాబ్లిష్డ్ చట్టం, దాంట్లో వేరే దానికి లేదు. అదే కాకుండా ఇంతకుముందు కావేరీ రెఫరెన్స్ కేసులో మరి అందులే కాకుండా ఇంతకుముందు కూడా ఎగ్జిక్యూటివ్ తన నిర్ణయాన్ని సవరించమని కోర్టు అధికారం కోరి కోరే అధికారం ఉంటే, అలాంటి అధికారం ఇవ్వబడితే అది ఆ విధంగా ఉంది అని ఆర్టికల్ నూట నలభై మూడు నువ్వు చదువు, అది దాన్ని అప్లై చేస్తే అది న్యాయ వ్యవస్థ యొక్క స్వతంత్రతలోనికి, ఇండిపెండెన్స్, జ్యుడిషియల్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ జ్యుడిషియరీలో వ్యవ దానిలోకి తీవ్రమైనటువంటి చొరబాటు అవుతుందని చెప్పి సుప్రీంకోర్టు ఆ జడ్జిమెంట్లో పేర్కొన్నది. మరి కాబట్టి వన్ ఫార్టీ త్రీ ఈ చెల్ మరి అనే కోర్టు పేర్కొన్నది. మరి అందువల్ల సుప్రీంకోర్టు ఇప్పటికే నిర్ణయించినటువంటి ఒక డెసిషన్ తీసుకున్నది. ఆ డెసిషన్కు ఆన్సర్ ఇచ్చింది, what are the powers of the governor అని అండ్ డీమ్డ్ అసెంట్ అని ఇవన్నీ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీని ఉపయోగించడానికి వీలు లేదు, నూట నలభై మూడు అధికారాన్ని ఉపయోగించ. అందుకే ప్రస్తుత రాష్ట్రపతి సూచన ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఏదైతే ఉందో అది న్యాయ వ్యవస్థ స్వతంత్రను సవాలు చేయడానికి రాజకీయంగా ప్రేరేపించబడిందని చెప్పి మనం భావించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ప్రస్తుత దీన్ని తమిళనాడు గవర్నర్ కేసులో ముసు ఆ ముసుగులో ఆ కేసు ముసుగులో సమీక్షించాలని కోరే ప్రయత్నంగా భావించవచ్చని మరియు సుప్రీంకోర్టు ప్రతిస్పందన మరి నిజంగా చూడాల, గమనించాల. ఒక ఆసక్తికరమైనటువంటి చట్టపరమైనటువంటి రాజ్యాంగ పరిణామం అవుతుందని కూడా ఆ లీగల్ వెబ్సైట్ మన లైవ్లో అభిప్రాయపడింది. పైన మరి నేను ఇప్పుడు ఇదంతా మనం మాట్లాడిన దాన్ని దృష్టిలో పెట్టుకుంటే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ ఈ యొక్క ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ చాలా చక్కగా వర్ణించాడు. ఏమని వర్ణించాడంటే, తమిళనాడు రాష్ట్రంలో supreme court versus Tamil Nadu governor మధ్యన నిర్ణయించిన రాజ్యాంగం యొక్క స్థానాన్ని, ఈ రాజ్యాంగం యొక్క విలువను తారుమారు చేసేటువంటి ప్రయత్నం ఈ యొక్క ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ అన్నాడు. అంతేకాకుండా ఆయన చొరవ తీసుకొని ప్రతిపక్ష పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులందరికీ కూడా మనమంతా కోర్టు ముందు సమన్వయంతో కూడిన ఒక చట్టపరమైన వ్యూహాన్ని రూపొందించాలని, ఆ తీర్పును మరి డిఫెండ్ చేసుకోవాలని, మరి సుప్రీంకోర్టు తన చారిత్రాత్మక తీర్పులో సమర్థించిన విధంగా రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని మనం అమలు చేయడానికి, దాన్ని నిలబెట్టుకోవడానికి, రక్షించడానికి ఐక్యంగా ముందుకు రావాలని కూడా అతను లేఖ రాయడం మనం గమనించాల్సిన విషయం. బీజేపీ పాలిత కేంద్ర ప్రభుత్వం ఈరోజు తీర్పును బద్దలు కొట్టడానికి ప్రయత్నిస్తూ ఉంది. మరి మొండి గవర్నర్, ఎవరైనా మొండి గవర్నర్లు ఉంటే ఇప్పుడు మనం చూసాం వెస్ట్ బెంగాల్లో, కర్ణాటకలో, మరి అదేవిధంగా తమిళనాడులో ఈ గవర్నర్లు రాష్ట్ర ప్రభుత్వాలను ఏ విధంగా ఇబ్బందులు పెడుతున్నారని మనం చూసాం. ఇది ఒక అందుకే ఆయన ఏం చెప్తాడంటే ఇతర రాష్ట్రాలు కూడా దీన్ని ఉదాహరణగా తీసుకొని ఈ యొక్క మరి గవర్నరు రాష్ట్రాలు రూపొందించిన చట్టాలకు ఆటంకం కలిగించకుండా నిరోధించడం ద్వారా ఈ సమాఖ్య నిర్మాణం మరి అధికారుల పంపిణీని సమర్థవంతంగా ఈ యొక్క జడ్జిమెంట్ నిరోధించినందున ఆయన ప్రభుత్వం మరి ఆయన కోర్టు పోయి తెచ్చినటువంటి ఈ తీర్పు అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుంది సార్, మీరు అందరూ కూడా కలిసి రండి అని చెప్పి రాష్ట్రపతి కోరిన ఈ సూచనను వ్యతిరేకించాలని వారికి అందరూ కూడా ఆయన విజ్ఞప్తి చేయడం జరిగింది. రాష్ట్రపతి లేవనెత్తిన ఈ పద్నాలుగు అంశాలలో అతి ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, రాజ్యాంగం ఆర్టికల్ నూట ఒకటి అంటే రెండు వందల ఒకటి రెండు వందల ఒకటి అధికరణ కింద మూడు నెలల కాల పరిమితిని నిర్దేశించినప్పుడు న్యాయపరమైన ఉత్తర్వు ద్వారా మూడు నెలల కాల పరిమితి విధించవచ్చా? అంటే జ్యుడిషియల్ ఆర్డర్ ద్వారా మీరు సుప్రీంకోర్టు వారు రాష్ట్రపతికి కానీ గవర్నర్ కానీ ఒక కాల పరిమితి నిర్ణయించే అధికారం మీకుందా? అది రాజ్యాంగంలో లేదే అన్నటువంటిది ఇంపార్టెంట్. కానీ ఇక్కడ ఒక విషయం మర్చిపోతా ఉంది కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పదహారులో రెండు వరుస ఆఫీస్ మెమొరాండమ్స్ అంటే ఆఫీస్ సర్క్యులర్స్ ద్వారా హోం వ్యవహారాల మంత్రిత్వ శాఖ మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ జారీ చేసినటువంటి కొన్ని గైడ్ లైన్స్ లో ఆ సుప్రీంకోర్టు ఆ గైడ్ లైన్స్ లో సుప్రీంకోర్టు తీసుకున్నది. అది జడ్జిమెంట్లో కూడా మెన్షన్ చేసింది మెన్షన్ చేసినది దాన్ని మరి కన్వీనియంట్ గా ప్రభుత్వం విస్మరించినట్లు ఈ రెఫరెన్స్ తెలుస్తా ఉందని చెప్పి మరి the national English daily హిందూలో వచ్చినటువంటి ఆర్టికల్ పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదున స్పష్టంగా పేర్కొనడం జరిగింది. కాబట్టి ఏ కోణం నుండి చూసినా రాష్ట్రపతి సూచన కోరుతూ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ కోరుతూ కేంద్రం తీసుకున్నటువంటి చర్య సుప్రీంకోర్టు నుండి సలహా అభిప్రాయం పెండింగ్లో ఉందనేటువంటి ఆ మిషతో ఆ సాకుతో తీర్పును అమలు నిలిపివేయడానికి ఉద్దేశించినటువంటి ఒక వ్యూహాత్మకమైనటువంటి చర్య. ఈ తీర్పును సమీక్షించాలని కోరితే అది నిజంగా కోర్టుకు పోతే, సమీక్ష కొరకు పోతే, రివ్యూకు పోతే అది విజయవంతమయ్యే అవకాశం లేదని తెలుసు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ అంశాన్ని సమగ్రంగా చర్చించింది, సమగ్రంగా పరిష్కరించింది. వన్స్ ఫర్ ఆల్ దీన్ని దానికి సరైనటువంటి సరైనటువంటి వాస్తవమైనటువంటి చట్టపరమైనటువంటి తార్కిక తార్కికత్వంతో లీగాలిటీతో తీర్పిచ్చింది. కాబట్టి కనీసం ఇప్పుడైనా ఈ దశలోనైనా ఈ కేంద్ర ప్రభుత్వం సమాఖ్య స్ఫూర్తిని మరి రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని భంగం కలిగించేటువంటి మరి అస్థిరపరిచేటటువంటి ఈ రకమైన పక్షపాత రాజకీయ ప్రేరిత చర్యలు అంటే ఈ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ ఆపుతుందని ఆశిద్దాం. అలాగా అలాగే ప్రతిపక్ష పార్టీలు, పౌర సమాజం, న్యాయం నిపుణులు అందరూ కూడా, ప్రజలు, మరి ప్రోగ్రెసివ్ ఎలిమెంట్స్, డెమోక్రటిక్ ప్రజాస్వామ్య శక్తులు అందరూ కూడా ఈ తమిళనాడు ప్రభుత్వ కేసు తీర్పుకు అందరం కూడా సపోర్ట్ చేయాలి, అందరం ఐక్యంగా నిలబడాలి, స్టాండ్ బై that judgement. అంతే కాకుండా దాన్ని మార్చేయడానికి చేసేటువంటి ఏ ప్రయత్నమైనా మనం అడ్డుకోవాలి. అది చేసుకున్నప్పుడే ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, సమాఖ్య స్ఫూర్తి, మరి రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణాన్ని ప్రభావితం చేసేటువంటి తీవ్రమైనటువంటి పరిణామాలు కలిగినటువంటి చర్య. కాబట్టి ఇది చివరకు దేశ ఐక్యతకు మరియు సమగ్రతకు కూడా హాని కలిగించవచ్చు. కాబట్టి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పును అందరూ ప్రొటెక్ట్ చేసుకునే విధంగా దాన్ని డైల్యూట్ చేయకుండా అందరూ కూడా ఏకంగా ఉండి దీనిపైన మనం మరి మద్దతు ఇవ్వాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ భవదీయుడు Y Jayaraju, senior న్యాయవాది, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అధ్యక్షులు, National Lawyers Forum for Social Justice. Thank you.